మదనపల్లి దగ్గర అంగళ్ళు సమీపంలో విశ్వం కాలేజ్ వెనకాల పూసావారిపల్లె దగ్గర ఒక రైతు అయితే పన్నెండు ఆవులతో సక్సెస్ఫుల్గా వన్ ఇయర్ని అయితే కంప్లీట్ చేసినారు. లోన్ తీసుకొని పదహైదు లో లక్షల లోన్ తీసుకొని ఆ ఆవులకు సేవ చేసుకుంటూ ఎంతో అక్కరగా ప్రతి ఒక్కటి ఏమి కష్టం వచ్చినా, ఎంత వానలు, ఎండలు, నీటి కొరత ఏమొచ్చినా కానీ నాయుడు గారు అనేది సక్సెస్ఫుల్గా వన్ ఇయర్ని అయితే కంప్లీట్ చేసి పదహైదు లక్షల లోన్ కానీ తీర్చేయడం అయితే జరిగింది. వీళ్ళు చాలా కష్టాలు, బాధలు ప్రతి ఒక్కటి ఇక్కడనే ఉండి అనుభవించి సక్సెస్ఫుల్గా దీన్నైతే పట్టుదలతో విజయవంతంగా వన్ ఇయర్ అయితే కంప్లీట్ చేసినారు. ఎంత బాగా ఆ ఆవుల్ని చూసుకునే విధానం కానీ, షెడ్ కొంచెము తక్కువ మెయింటెనెన్స్ అయినా చాలా బాగా మెయింటైన్ అయితే ఆవులకు ఎటువంటి రోగాలు రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఆయన మాటల్లోనే మనం పూర్తిగా విందాము. ఆయన వాడే బూసా ఏమి, ఆయన వాడే పాలకు సంబంధించిన దానికి గడ్డి అయితే ఏమేస్తారు, ఇక్కడే వండుకుంటారు, ఇక్కడే తింటారు. వాళ్ళ ఆయన, ఆయన భార్య గారు ఇద్దరు కష్టపడి విజయవంతంగా ఇది చేసినారు. ఆయనకు వీళ్ళిద్దరికీ ఆ ఇదిగా చేదోడు వాదోడుగా వాళ్ళ మనవడు కూడా ఇక్కడ ఉన్నారు. పన్నెండు ఆవులు దానిలకు దూడలుగాని పుట్టినాయి. కానీ మగవాటిని అమ్మేసినారు. ఆడవాటినైతే ఆరు దూడలనైతే అలానే నిలుపుకున్నారు. నిలుపుకున్న తర్వాత ఆయనకు మనము ఆయన యొక్క ఈ సంవత్సరం పాటు జరిగిన సంవత్సరం పాటు ఎంత లాభం అయితే తీసినారో, ఈ ఆవుల ఫార్మింగ్లో ఎంతైతే దిగుబడి పాలు వచ్చినాయి అనే వివరాలు మొత్తము ఆయన నోటి నుండినే మనము పూర్తి వివరాలు అయితే విందాము. ఈ వీడియో చివరి వరకు గాన చూసినారనుకో, దీన్ని మొత్తము యొక్క ఇన్ఫర్మేషను, ఏమేమి కష్టాలు ఉంటాయి, ఎంతెంతైతే లాభం వస్తుంది, ఎటువంటి ఖర్చులు మనం భరించాల్సి వస్తుంది, స్కిప్ చేయకుండా పూర్తిగా ఇంటర్వ్యూ గాన చూసినారనుకో, మనం కూడా ఒక ఫార్మింగ్ అనేది ఏర్పాటు చేసేదానికి కుదురుతుంది.
సంవత్సరం అలా అయిందా లేకపోతే రెండు సంవత్సరాలు అయిందా?
సంవత్సరం అయింది, సంవత్సరం అయింది
అంటే లోన్ తీరిపోయింది అంటున్నారు కదా, అంటే సంవత్సరంలోనే మీరు లోన్ తీర్చేసినారా
లోన్ తీరిపోయింది. పదహైదు లక్షలు సంవత్సరంలోనే లోన్ తీర్చేసినాం.
మొత్తం?
ఒక సంవత్సరంలోనే లోన్ తీర్చేసినాం. పదహైదు లక్షల లోను, పదహైదు లక్షల లోన్లో తీర్చేసినాం.
ఒక్కొక్క ఆవు తెచ్చినారా మీరు?
ఫస్ట్ ఫస్ట్ రెండు తెచ్చినాం, ఫస్ట్ రెండు ఆవులు తెచ్చినాం, మళ్ళీ ఒక ఆరు ఆవులు తెచ్చినాం, మళ్ళీ మిగతా తెచ్చినాం.
అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి తీసుకొని వచ్చినారు ఫస్ట్లో.
మొత్తం పన్నెండు ఆవులు,
మొత్తం పన్నెండు ఆవులు.
పన్నెండు ఆవులు. ఇప్పుడు అవి చిన్న
అంటే ఒక నెల లోపల అన్ని తెచ్చేసినారా? అప్పుడు కొన్ని మొత్తం తెచ్చేసినారు.
రెండు నెలల లోపల అన్నీ తెచ్చినాం. రెండు ఆవు మూడు ఆవులు తెచ్చేసి సంవత్సరం కిందట తెచ్చినాం. మళ్ళీ ఇంటికాడే మెయింటైన్ చేసుకుంటా అండి. మళ్ళీ మిగతా ఆవులు పది ఆవులు మళ్ళీ తెచ్చినాం. ఆరు పారి నాలుగు పారి మొత్తం పన్నెండు ఆవులు.
పన్నెండు ఆవులు తీసుకొని వచ్చినారు. ఇప్పుడైతే మనకు ఎటువంటి లోన్లు ఏమీ లేకుండా ఇది అయిపోయింది
ఏం లేకుండా ఇప్పుడు ఆరు ఆవు దోళ్ళు, పన్నెండు ఆవులు, మొత్తం పద్దెనిమిది.
మొత్తం కలిపి.
ఒక కురదోడ పద్దెనిమిది, మొత్తం పద్దెనిమిది సొంతమైనవి.
మీకు మొత్తము ఆవులే అంటే కోడదూర్లే పుట్టినాయా, మంచి ప్యాయదూర్లే పుట్టినాయా?
కోడదోళ్ళు అన్నీ పుట్టినటువన్నీ అమ్మేసినాము. ఈ పేదోళ్ళు మాత్రం పెట్టుకున్నాం.
పెట్టుకున్నారు. షెడ్కి ఏమన్నా ఎంత మాత్రం ఖర్చు అయిందా
షెడ్డుకు మూడున్నర లక్ష ఖర్చు అయింది.
స్టార్టింగ్లో?
ఇంకా పూర్తి కాలేదు, ప్రస్తుతానికి అట్లా వేసుకున్నాము. ఈ లోన్లు తీరిపోని బిరీనా అని చెప్పేసి వచ్చింది వచ్చిందే దాన్ని కడతా వచ్చినాము. ఇంకా షెడ్డు నెక్స్ట్ వీక్లో షెడ్డు కట్టాల.
మొత్తం అమౌంట్ లోన్లే కట్టేస్తున్నారా లేకపోతే మనకు మీ ఖర్చులకు కానీ పెట్టుకొని లోన్ కడతాను?
ఏ మా ఖర్చుకు మా పిల్లోడు జీతం వస్తుంది కదా, దాంతో వేసుకొని మొత్తం వచ్చింది వచ్చింటే కడతా వచ్చినాం.
మొత్తం ఎంత ఎంత అయితే పాల బిల్లు అనేది పడుతుందో అలాంటిదంతా మొత్తం పడతాను.
మొత్తం కడతా అంతా కడతా వచ్చినాం, మొత్తం కడతా వచ్చినాం.
మీకు స్టార్టింగ్లలో పాల బిల్లు అనేది నెలకి ఎంత పడుతుంది
నెలకు రెండున్నర లక్షలు పడుతుంది పాల బిల్లు.
పాల బిల్లు? అప్పుడు ఒకటేసారి మొత్తం మీనే ఆవులు తీసుకొని వచ్చారు.
నూట ఇరవై లీటర్లు పాలు వస్తున్నాయి కాబట్టి రెండు లక్షల యాభై వేలు, రెండు లక్షల ఇరవై వేలు ఇట్లా పడుతున్నాయి. మొత్తం కడతాను.
మీకు ఎండాకాలంలో అట్లా గడ్డి సమస్య కానీ అలాంటి సమస్య ఏం రాలేదా?
చాలా గిడ్డి సమస్య వచ్చింది, అనుభవం లేక మాకు. ముందే గడ్డి ఇన్ని ఆవులు ఒకటే పట్టి తెచ్చుకొని దీనివల్ల అనుభవం లేక గడ్డి సరిగ్గా పెంచుకోక ఒక ఎకరా మాత్రం వేసినాం. ఆ గడ్డి కూడా సరిగ్గా రాక బయట తోలుకొని, వరిగడ్డి తోలుకొని, ఆ ఫీడు తోలుకొని, ఫీడు పొద్దున్నే మూట సాయంత్రం మూట, రెండు మూటలు ఫీడ్ వేస్తాం, రెండు మూటలు ఫీడ్ వేస్తాం. ఆ గడ్డి తక్కువ వరిగడ్డి ఎనిమిది రోజులు గడ్డి గడ్డి తోలిచ్చి, ఎనిమిది రోజులు గడ్డి తోలిచ్చి వరిగడ్డి ఫస్ట్లో స్టార్టింగ్లో గడ్డి లేనప్పుడు గడ్డి వేసిన అనుభవం లేక నీళ్ళు బోర్లో నీళ్ళు తక్కువ పోయి బయట గడ్డి వరిగడ్డి తోలించుకున్నాం.
ఒకటే నెలకేనా? గడ్డి లేనప్పుడు, అనుభవం లేనప్పుడు గడ్డి వేసేదానికి అట్లా దాన్ని.
మళ్ళీ కట్టల గడ్డి రెండు వందల కట్టల గడ్డి తోలిచ్చినాం.
అవును.
ఇట్లంతా చాలా అవసరాలు పడి ఇప్పటికి దీనివల్ల కొంచెం అనుభవం వచ్చిన తర్వాత ఇప్పుడంతా మొత్తం నాలుగు ఎకరాలు ఎన్ని ఎకరాలు గడ్డి అయినాడు
ఎన్ని గ్రాస్ గడ్డి, మొక్కజొన్న, ఇంకా కోళ్ళు కానీ మీరు నాటి కోళ్ళు కానీ నాటుతున్నారు, అన్నీ చేసుకుంటారు
మొక్కజొన్న. నాటి కోళ్ళు వచ్చేసి ఇప్పుడు మొన్న ఒక ఎనిమిది కోళ్ళు అమ్మేసినాం, ఇంకా పన్నెండు కోళ్ళు ఉన్నాయి.
ఉన్నాయి. మీకు ఇక్కడ నుంచి మీరు అక్కడికి పోవాలా రావాలా అంటే పాలు ఎత్తుకొని రావాలంటే వాళ్ళే మన దగ్గరికి వస్తారా? మనం
మేము ఎత్తుకొని పోతాం, దగ్గరే పల్లి కొసవారిపల్లి, ఆటోలు వేసుకొని అటుకు పోతాం.
ఆటో కానీ మనకు ఉండాది, ఆటో ఉండాది.
ఆటో ఉండదు.
మళ్ళా రూము అది షెడ్ మొత్తం కలిపి మూడున్నర లక్ష అయిందా?
మొత్తం షెడ్డు రూము అంతా కలిపి మూడున్నర లక్షలు.
మూడున్నర లక్ష. మనము ఎన్ని గ్రేస్కి కానీ గడ్డికి కానీ ఏమన్నా మందులు వాడతారా లేకపోతే ఎట్లా?
ఎన్ని క్రాస్ మందులు వాడము. అది వేసినప్పుడు కోసినప్పుడు నాటినప్పుడు ఈరే వేయాల, ఈరే వేసుకోవాలి ఫస్ట్ కాంప్లెక్స్ వేయాల నాటినప్పుడు, మళ్ళీ ఈరే వేసుకోవాలి.
ఉమ్, యూరియా ఇల్ల. ఉమ్, ఉమ్,
దీనికి మొక్కజొన్నకు మటుకు మందు కొట్టాలా, ఈరే వేయాల, రెండు దఫాలు మందు కొట్టాలా, రెండు దఫాలు ఈరే వేయాల.
ఉమ్, ఉమ్. అంటే దీనిలకు తవుడు ఫీడు అవంతా మీరు పాల బిల్లులోనే తీసుకొని వస్తారా లేకపోతే?
పాల బిల్లు వాళ్ళతానే వేసుకొని వస్తాం, డైరీ తరపునే వేసుకొని వస్తాము.
ఉమ్, ఉమ్.
ఇంకా ఆడ లేనప్పుడు పక్కన వేసుకొని వస్తాం.
నా మీరు పన్నెండు ఆవులు అంటున్నారు కదా, దీనిలకు బూసా కానీ పీడు కానీ ఏదన్నా ఆవులకు సంథింగ్ మనకు కావాల్సిందేది ఉమ్, ఇది కావాల్సి వస్తుంది. అట్లా టైంలో మనము ఖచ్చితంగా నెలకు ఒక ఇంత అని ఖర్చు అవుతుంది కదా. పన్నెండు ఆవులు అంటే తక్కువ ఇది కాదు
నెలకు ముప్పై వేలు ఖర్చు అవుతుంది.
దీనిలకు.
ఒక ముప్పై వేలు ముప్పై ఐదు వేలు ఫీడ్ ఖర్చు వస్తుంది.
ఫీడ్ ఖర్చే ముప్పై వేలు వస్తుంది మనకు.
ముప్పై ఐదు వేలు ఖర్చు వస్తుంది ఫీడ్ ఫీడ్ ఖర్చు.
ఉమ్, ఉమ్.
మళ్ళీ దానికి ఆరోగ్యం పాలైనప్పుడు అందు మెడిసిన్స్ అందు డాక్టర్ వస్తాడు.
ఉమ్, ఉమ్,
కొద్ది రోజులు వాళ్ళు వేసిపోయారు.
ఉమ్.
మళ్ళీ నేను యాదానికి యాదానికి ఏమేమి వాడాలా, ఎందుకు దానికి సుస్తుగా ఉంది, ఎందుకు కుడి తాగలేదని చెప్పేసి దానికి తగ్గట్టు మెడిసిన్స్ నేనే వాడుకుంటా.
మనమే నేర్చుకోవాలి. మీరే వాడుకుంటారు.
నేనే పోయి
ఇప్పుడు ప్రతి ఒక్కటి మందు కానీ దీనికి ఏమన్నా ప్రాబ్లం వచ్చినా మొత్తం ఇప్పుడు
ఏమన్నా పెద్ద పెద్ద ప్రాబ్లం వస్తే డాక్టర్ని పిలుస్తాం.
ఉమ్, ఉమ్,
చిన్న చిన్న ప్రాబ్లాలు ఏమైనా దెబ్బ తగిలా లేక ఇంకొకటి చేసి జ్వరం వచ్చా ఇట్లా దానికన్నా నేనే వాడుకుంటా.
ఉమ్. అంటే దీనిలో ఇంకా కొండకు దోలేది అలాంటివి ఏమన్నా ఉంటాయా?
కొండ తోలుతాను. అయితే కొండ అంటే కొండ కాదు, గరువు టైపు బీడు భూములు.
ఉమ్. బీ బీడు అట్లా టైపులో. ఉమ్, ఉమ్,
ఆ భూముల్లోకి తోలుకొని పోతా, పది గంటలకు తోలుకొని పోతా.
ఉమ్,
అట్లా తిప్పుకొని వచ్చేసి మళ్ళీ కట్టేసి గడ్డేసి ఫీడ్ తాపుతాం.
ఉమ్. దీనికి ఇంకా నేను ఇంకో విషయం అడ- అడుగుతాండేది ఏమంటే, ఇప్పుడు దీనిలకు పాల దగ్గర వాపులు ఇలాంటి సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. మళ్ళా పాలు కొంచెం పో పాలు కొంచెం తగ్గేది అట్లుంటాయి.
పొదుగాపు పొదుగాపు అని వస్తుంది అనమాట.
అట్లున్నప్పుడు అవునవును.
పొదుగాపు అని వస్తుంది.
ఉమ్, ఉమ్,
దానికి కలమంద చెట్లలో ఉంటుంది, మంచి కలమంద, మంచి కలమంద, నిమ్మకాయ, పసుపు అవి బాగా పిసికేసి మూడు పూట్ల పొద్దుకు రుద్దేసినామంటే మళ్ళీ పాలు ఎంట వస్తాయి.
అవునవును. ఉమ్, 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 ఉమ్. మీకు ముందు ఏమన్నా అను- అనుభవం ఉండిందనా లేకపోతే?
ఇప్పుడు నాకు ముప్పై సంవత్సరాల కిందట ఎనుములు ఉన్నాయి, ఇరవై ఎనుములు ఉన్నాయి.
ఉమ్, ఉమ్. ఆ,
అప్పుడు ఏడేళ్ళు కరువు వచ్చేసి గడ్డి లేక అప్పుడు చాలా దుబాడం అయిపోతుంది.
ఆ, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆ అనుభవంతో ఇది సక్సెస్ అయింది.
లేకపోతే మామూలుగా అంతో ఇంతో అనుభవం ఉండి పట్టుదల లేకపోతే మాత్రము ఇలాంటి దానిలలో దిగకూడదు.
దాన్ని పట్టుదలంటే రెయ్యం బొగులు నరకం అనిపించినాంలే.
ఉమ్,
చేత కాకొకటి, వయసు తగ్గి ఒకటి, సుత్తి మించిన పని ఇది.
ఉమ్, ఉమ్,
ఇది ఒకరి ఇద్దరు చేసే పని కాదు ఇది.
ఉమ్,
ఇట్లా చాలా కష్టపడి అయ్యో నా బిడ్డ ఏదో ఒకసారి పడుతున్నాడే పెట్టుకున్నాడే, ఎంతమంది నవ్వుల పాలు అయిపోతామే అనేసి సక్సెస్ చేసినాం.
ఉమ్. అని అని దీన్ని సక్సెస్ చేసి చూపించినారు. ఆ.
చేసి లోన్లన్నీ తీర్చినాం.
ఇప్పుడైతే ఎటువంటి లోను లేదు.
ఎటువంటి లోను లేదు, ఎటువంటి ప్రాబ్లము లేదు,
ఏమన్ ఉమ్, పదహైదు లక్షలు అయితే తీరిపోయింది మనకు.
తీరిపోయింది.
ఇంకా ఈ ఆవులన్నీ మిగిలిపోయినట్లే కదా, మిగిలిపోయినట్లే.
ఆవులన్నీ పద్దెనిమిది ఆవులు మిగిలిపోయినాయి మిగిలిపోయినాయి.
ఇవన్నీ మనము ఒక లెక్క ప్రకారము ఎంత కావచ్చునా?
ఇప్పుడు యా పట్టుకున్నా కూడా లక్ష, లక్ష పదివేలు, లక్ష.
ఉమ్.
ఆ దూడలు ఉన్నాయి చూడు, యాభై వేలు అరవై వేలు దూడ.
ఇప్పుడు
మినిమం ఒక పదహైదు లక్షలు మిగిలినట్టే.
మిగిలినట్లే సంవత్సరం అంతా మీ కష్టానికి ఫలితం అనేది అయితే మనకు ఇదైంది.
పదహైదు లక్షలు. మేము దీంట్లో ఒక రూపాయి వాడినలా.
ఉమ్.
నాకు నా భార్యకు పదివేలు పింఛను వస్తుంది, గవర్నమెంట్ వారి తరఫున పదివేలు పింఛను వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆ పింఛని తినుకుంటా నా కొడుకు జీతం ఇంట్లోకి చేసుకుంటా మా కష్టం మేము తింటా దీనిలో దీంట్లో సంపాదన దానికే కడతా వచ్చినాం.
ఉమ్. ఉమ్.
బ్యాంకుకు బ్యాంకులు కట్టి ఆ రుణం లేకుండా చేసుకున్నాం.
మంచిది. ఉమ్. ఉమ్. మీరు స్టార్టింగ్ లో తెచ్చిండేది ఒక ఆవు యాభై వేలు అరవై వేలు ఉంటాయి కదా, అట్లా ఏమన్నా రేట్లు ఉన్నాయా?
యాభై వేలు యాభై వేలు అరవై వేలు మనం తెచ్చిండేటివి ఎనభైకి పైన, లక్షకు పైన.
మనం తెచ్చిండేటివి స్టార్టింగ్ రేట్ ఉమ్. ఉమ్, ఉమ్.
అలా కొన్ని లక్ష పదివేలు లక్ష ఇరవై వేలు ఉన్నాయి, ఎనభై వేలు ఎనభై ఐదు వేలు కొన్ని ఉన్నాయి.
ఉమ్. ఈ సంవత్సరం పొద్దులో మనం ఏమన్నా ఆవు మార్చిండేది లేక
మార్చిండేది లేదా, ఒకే ఒక ఆవు చనిపోయింది, ఒక ఆవు చనిపోయింది.
అంతే, అది కానీ ఏం ప్రాబ్లమ్నా?
అది వచ్చేసి అక్కడనే హెల్త్ బాగాలేకున్నది. అది కర్ణాటక పోయి తీసుకుని వచ్చిన ఆ యావును ఆ యావు అది ఫుల్ ప్యాచెస్ తీసుకొని వచ్చిన.
మనం తెచ్చేటప్పుడు పొరపాటు ఏమో జరిగింది. ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
ఏం తెచ్చేటప్పుడు పా దానికి వచ్చేసి ఏదో జబ్బు ఉన్నదంట, వాళ్ళు ప్రస్తుతానికి బాగా చేసి అమ్మేసినారు.
అమ్మేసినారు.
అమ్మేసి వీటికి వస్తానే ఒక వారం ఆడికి దగ్గర దగ్గర ఒక ఐదు వేలు ఆరు వేలు ఖర్చు పెట్టినాము, బతకలేదు,
ఉమ్. ఉమ్. మనము అమ్మింది లేదు, ప్లస్ కొత్తది తెచ్చిండేది లేదు.
తెచ్చింది లేదు.
ఇవి మనకు ఎప్పుడైతే మనము
చిన్న దూళ్ళ మటుకు అమ్మినాం, కుర్ర దూళ్ళ మటుకు అమ్మినాం అమ్మినాం మగ దూళ్ళు అమ్మినాము.
అమ్మినాం, మగదోళ్ళు అయితే అమ్మేసినారు, మగదోళ్ళు అయితే అమ్మేసినారు, ప్యాయదోళ్ళు అయితే అలానే పెట్టుకున్నారు.
కానీ
ఆరు ప్యాయదోళ్ళు అయితే ఉన్నాయి, పన్నెండు పాలిచ్చే ఆవులు అయితే ఉన్నాయి.
ఆవులు
మొత్తం కలిపి ముందు స్టార్టింగ్లో ఒక నూట ఇరవై లీటర్లు కానీ పిండి చాలా అమౌంట్ అయితే వీళ్ళైతే బ్యాంకులకు అనేది లోన్ తీసుకొని వచ్చి కట్టడం అయితే జరిగింది. సక్సెస్ఫుల్గా దీన్ని కట్టేసి ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంక మిగిలిండేది ఆవు ఏమేం రేటుకు వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి, ఏ జాతి ఆవుల్ని ప్రిఫర్ చేస్తారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. నా మనము ఏం జాతి ఆవులు అయితే తెచ్చినాము?
ఫుల్ ప్యాచెస్ తేకూడదు, ఈ ఎండలకు వాతావరణానికి తట్టుకోలేదు. నార్మల్ ప్యాచెస్ ప్యాచెస్లో ఫుల్ హెచ్ఎఫ్ కాకుండా ప్యాచెస్ రకం తెచ్చుకుంటే సక్సెస్ అవుతుంది. ఈ ఎండలకు వాతావరణానికి ఫుల్ హెచ్ఎఫ్ తెస్తే తట్టుకోవు. ఇక్కడ
మనది ఊరు ఇది మొత్తంగానే చెప్పినారనుకో, దాని ప్రకారము ఈ వాతావరణము ఎంత క్లైమేట్ ఉంటుంది?
ఇక్కడ వాతావరణం వచ్చేసి మల్లయ్యకొండ ప్రాంతము, పూసువారిపల్లి, ఇస్వం కాలేజీ వెనక పక్క దారి, పూసువారిపల్లి దగ్గర ఇది శ్రీ లక్ష్మీ నరసింహ
ఉమ్. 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 ఇది ఉంటుంది. అంటే ఇది అన్నమయ్య జిల్లా మదనపల్లి దగ్గర Vishwam college route, Madanapalle Hyderabad highway ఉంటుంది కదా, హైవే మధ్యలో అంటే ఈ మదనపల్లి సైడ్లో వస్తుంది విశ్వం కాలేజీ అని చెప్పేసి, దాని వెనకాల పోసువారిపల్లి అని చెప్పే గ్రామంలో దీన్ని అయితే ఇది చేయడం జరిగింది.
ఐదు ఎకరాలు లీజు,
ఐదు ఎకరాలు లీజుకు తీసుకున్నారు. నా ఇది లీజుకి అయితే తీసుకున్నారు కదా, లీజుకి అయితే ఎంతనా సంవత్సరానికి?
లీజుకు లక్ష రూపాయలు సంవత్సరానికి ఐదు ఎకరాలకు. ఓన్లీ భూమి మాత్రమే, మళ్ళీ పైప్ లైన్లు అంతా మేమే తీసుకున్నాము.
బోరు ఉండాది.
బోరు వాళ్ళదే, పైప్ లైను డ్రిప్పులు అంతా ఓ పది లక్షలు ఖర్చు అయింది.
అది కాదన్నా, బోర్లో ఎన్ని ఇంచులు నీళ్ళు వస్తున్నాయినా?
మూడించులు నీళ్ళు వస్తున్నాయి, మూడించులు నీళ్ళు వస్తున్నాయి.
బాగా సరిపోతాయి.
బోర్ అంతకుముందు తక్కువ వస్తున్నాయి, మళ్ళీ మేము డ్రిప్ బోర్ చేయించుకున్నాం. బోర్ పంపు చెడిపోయింటే పంపు చేయించుకున్న తర్వాత మళ్ళీ బాగా వస్తున్నాయి నీళ్ళు.
అయ్యో, ఇప్పుడు మన మీకు ఎవరన్నా తోడుగా, మీరు పన్నెండు ఆవులు అంటే ఒకరే మనం మెయింటైన్ చేయలేం కదా, పన్నెండు ఆవులకు గాను ఎవరన్నా మనకు తోడు ఉండాలి కదా. ఇక్కడ ఎంతమంది అయితే మీతో పాటు పనిచేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఎంతమంది ఉన్నారు?
ఎవ్వరు లేరు, నేను, నా భార్య, నా మనవడు.
ఎంతమంది? అంతే, మీరు ముగ్గురే ఈ దీనిలో మెయింటైన్ చేస్తున్నారు.
ఇదంతా కంగారు చేసుకుంటాను.
పాలను తీసుకొని పోవాలా, ఒక్కోసారి నైట్ అయిపోతుంది, పన్నెండు ఆవులు పిండేది అవంతా మీరే చూసుకుంటారా?
పిండేస్తాం, పిండేసి దగ్గరే కాబట్టి ఆటోలు వేసుకొని పోయి ఇచ్చేసి వస్తాం.
ఫస్ట్ నెల అయితే మీరు నూట ఇరవై లీటర్లు అయితే పిండినామన్నారు.
నూట ఇరవై లీటర్లు.
మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు అయితే తగ్గినాయి అవి పాలు?
అయ్యో మూడు నెలలు నా నెలలు బాగా ఇస్తాయి పాలు. నా నెలల వరకు మూడు నెలలు ఒక పన్నెండు లీటర్లు ఇచ్చే ఇచ్చే పాలు కొన్ని ఉంటాయి, పది లీటర్లు ఇచ్చేటి కొన్ని ఉంటాయి. రాంగ రా మూడు నెలల తర్వాత step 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 తగ్గుతూ వస్తాయి. ఐదు నెలలు ఆరు నెలల వరకు ఐదు లీటర్లు ఆరు లీటర్లు ఇస్తాయి. మళ్ళీ ఆవు కడుతుంది, మూడు నెలల తర్వాత ఆవు కడుతుంది. ఆవు కట్టినప్పుడు కొంచెం తగ్గుతూ వస్తాయి. ఇప్పుడు ఒక్కొక్క ఆవు ఈనేసేసి ఏడు నెలలు ఎనిమిది నెలలు అయినాయి. ఇప్పటికి అవి కొన్ని ఖాళీ చేసినాము. కొన్ని దానిలో మూడు నెలలు రెండు నెలలు అయినటివి కొన్ని కొన్ని వస్తున్నాయి.
ఇంకా కొన్ని కొన్ని వస్తున్నాయి.
ఒక నాలుగు లీటర్లు మూడు లీటర్లు ఇట్లా వస్తున్నాయి.
నేను అంటాను ఇప్పుడు మనము మీరు లోన్ అయితే తీర్చేసినాము అంటున్నారు. మనకు ఒకవేళ ఎవరన్నా కొత్తగా పెట్టాలా, కొత్తగా ఇట్లా బిజినెస్ చేయాలా అని అంటారు. అన్నప్పుడు వాళ్ళకు ఒక ఎక్స్పెక్టేషన్ కావాల. వాళ్ళు పదహైదు లక్షలు అంటే అదే అనుకుంటారు. అట్లా కాకుండా నికరంగా ఇంత మెయింటెనెన్స్ పెట్టుకుంటే నికరంగా ఇది ఎంత అయితే రావస్తుంది నెల నెల?
ఫస్ట్ ఐదు ఆవులు తెచ్చుకోవాలా, ఐదు ఆవులు తెచ్చుకోవాలా. ఒక రెండు ఎకరాలు ఎన్ని ఎకరాలు గడ్డి బాగా ఫస్ట్ నేను అనుభవించినాను కాబట్టి ఒకసారి పని అని చెప్తాను. రెండు ఎకరాలు గడ్డి పెట్టుకుని ఐదు ఐదు ఆవులు మాత్రం తెచ్చుకోవాలా.